ఎవ్వర్నీ వదలడం లేదు శునకాలు. సింగిల్ గా పిల్లలు కనిపిస్తే చాలు అటాక్ అంటూ రౌండ్ చేస్తున్నాయి. రయ్యమంటూ దూసుకుపోతే వదులుతామా అంటూ బైకుల వెంట పడుతున్నాయి. ఇళ్లలోకి జొరబడి మరీ మీద పడి కరిచేస్తున్నాయి. ఏ ఆసుపత్రిలో చూసినా కుక్క కాటు బాధితులే. హైదరాబాద్ ఫీవర్ ఆసుపత్రికి అయితే రోజు తక్కువలో తక్కువ యాభైకి పైన కుక్కలు బారిన పడిన వ్యాక్సిన్ కోసం వస్తున్నారు బాధితులు. మా సీనియర్ కరెస్పాండెంట్ ఎలేందర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
వీధి కుక్కల దాడులు ఈ మధ్యన బాగా పెరిగిపోయినాయి. ఎక్కడికక్కడ స్ట్రీట్ డాగ్స్ ఇటు ప్రయాణికుల పైన కావచ్చు, వాహనదారుల పైన కావచ్చు దాడి చేస్తున్నటువంటి నేపథ్యంలో గాయాల పాలవుతూ ఆసుపత్రులకు చేరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఫీవర్ ఆసుపత్రిలో ఉన్నటువంటి వ్యా- ఏదైతే రేబీస్ వ్యాధి సోకకుండా ఇచ్చేటువంటి ఇంజెక్షన్ తీసుకునేందుకు చాలామంది పబ్లిక్ ఇక్కడికి క్యూ కడుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నాం. ఏదైతే కరిచిన చోట తీసుకోవాల్సినటువంటి ఇంజెక్షన్ ఏదైతే ఉందో రేబీస్ వ్యాధి సోక సోకకుండా ఉండేందుకు ఏదైతే ఇంజెక్షన్ ఇస్తారో అది కేవలం ఫీవర్ ఆసుపత్రిలో మాత్రమే అందుబాటులో ఉంది. సో దీంతో ప్రతిరోజు దాదాపుగా యాభైకి తక్కువ కాకుండా అంటే దాదాపుగా యాభై అరవై మంది ఇక్కడికి రెగ్యులర్గా వచ్చి ప్రస్తుతం ఈ రేబీస్ ఇమ్యూనోగ్లోబిన్ ఆర్ఐజీ రిగ్ అంటారు దీన్ని, ఆ ఇంజెక్షన్ తీసుకోవడానికి యాభై యాభై అరవై మంది ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా దీని తర్వాత అంటే కరిచిన చోట ఈ ఇంజెక్షన్ తీసుకోవాలి, అదేవిధంగా వ్యాక్సిన్ తీసుకోవాలి తప్పకుండా. ఆ వ్యాక్సిన్కి సంబంధించి కూడా దాదాపుగా ఐదు రోజుల పాటు తీసుకోవాల్సి ఉంటుంది. కరిచిన రోజు, మూడవ రోజు, ఐదవ రోజు ఇట్లా ఇరవై ఎనిమిది రోజుల వరకు, నెల వరకు కూడా ఇట్లాంటి వ్యాక్సిన్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ విజువల్లో చూస్తున్నట్టు వీళ్ళంతా కూడా దాదాపుగా కుక్క కరిచి కుక్క కాటుకు ఇబ్బ గురైనటువంటి వాళ్ళే ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి. ఇలా స్ట్రీట్ డాగ్స్ వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా ఇంట్లో పెంచుకుంటున్నటువంటి కుక్కలు దాడి చేసినటువంటి వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితే కనిపిస్తుంది. ప్రస్తుతం దాదాపుగా యాభై అరవై మంది, ఎక్కువగా చిన్నపిల్లలు, వృద్ధులు ఎక్కువగా ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేని పరిస్థితుల్లో ఈ కుక్క కాటుకు గురవుతున్నటువంటి పరిస్థితే కనిపిస్తుంది. ఒకవేళ కుక్క కాటును నిర్లక్ష్యం చేస్తే మాత్రం తప్పకుండా రేబీస్ వ్యాధి సోకే ప్రమాదం ఉంది. ప్రపంచంలో రేబీస్ వ్యాధికి మందే లేదు, ట్రీట్మెంటే లేదు. సో ఎక్కడ ఇబ్బంది కాకుండా ఉండాలి అంటే మాత్రం, రేబీస్ వ్యాధి సోకకుండా ఉండాలంటే మాత్రం ఈ ఇంజెక్షన్ తీసుకోవాలని చెప్తున్నారు. సో దాదాపుగా యాభై అరవై మంది వరకు కూడా రోజుకు ఇక్కడికి వస్తున్నారు. సో రోజుకి యాభై అరవై మంది అంటే దాదాపుగా నెలకి దాదాపుగా పదిహేను వందల మంది, దాదాపు వెయ్యి రెండు వేల మంది ఇక్కడికి వచ్చి కేవలం ఇమ్యూనోగ్లోబిన్ ఇంజెక్షన్ తీసుకోవడానికి ఇక్కడికి వస్తున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కోర్టులు కూడా జోక్యం చేసుకొని ఒక నిర్ణయం తీసుకుంటున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో ఓవరాల్గా స్ట్రీట్ డాగ్స్ బయటికి సంబంధించి అంటే కుక్క కాటుకు సంబంధించినటువంటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలనేది మాత్రం హెచ్చరికలు హెచ్చరికలు అయితే వస్తున్నటువంటి నేపథ్యంలో ఆసుపత్రుల్లో ఆ క్యూ అయితే అలానే కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ శివకుమార్తో ఎలేందర్ రెడ్డి, టీవీ నైన్, ఫీవర్ ఆసుపత్రి నుండి.